జర్నలిస్టులపై సినీ నటుడు మంచు మోహన్ బాబు చేసిన దాడిని పిఠాపురం జర్నలిస్టులు తీవ్రంగా ఖండించారు. ప్లకార్డులు పట్టుకొని పిఠాపురంలో ర్యాలీ చేశారు. మోహన్ బాబును అరెస్ట్ చేయాలంటూ ఉప్పాడ బస్టాండ్ సెంటర్లో ఆందోళన నిర్వహించారు. నల్ల బ్యాడ్జీలను ధరించి ప్లకార్డులను ప్రదర్శించి మోహన్ బాబును కఠినంగా శిక్షించాలంటూ పిఠాపురం జర్నలిస్టులు డిమాండ్ చేశారు. జర్నలిస్టులకు రక్షణ చట్టం కల్పించాలంటూ గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు.
జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు.
సార్, విధి నిర్వహణలో ఉన్న టీవీ నైన్ జర్నలిస్టు రంజిత్ పై మోహన్ బాబు చేసిన దాడి అమానుషంగా ఈరోజు యావత్తు మూడు రాష్ట్రాలు ఖండిస్తున్నాయి. అయితే ఈ యొక్క జర్నలిస్టులకు సంబంధించి ప్రత్యేక రక్షణ తెచ్చి వారికి రక్షణ కల్పించాలి. రెండు, మోహన్ బాబు చేసిన దాడిని అతని కుమారుడు విష్ణు కూడా సమర్థించడం చాలా హేయమైన చర్యగా దీన్ని అభివర్ణిస్తున్నాం. కేవలం ఈ మోహన్ బాబు విద్యావేత్త, చాలా నేను ఉన్నత విలువలు కలిగిన వ్యక్తి అని అని చెప్పుకుంటున్న మోహన్ బాబు ఈ పై ఈ విధంగా టీవీ నైన్ ప్రతినిధి అయిన రంజిత్ పై దాడి చేయడం చాలా అమానుష చర్యగా దీన్ని పిఠాపురం జర్నలిస్టులందరూ కూడా ముక్తఖండంతో ఖండిస్తున్నాం.
అంటే డిమాండ్ ఏంటి?